Hi guys, welcome to our channel Sona official Kurnool. ఇప్పుడు నేను అమ్మ హాస్పిటల్ కి దగ్గరలో రిలయన్స్ స్మార్ట్ బజార్ ఆపోజిట్ లో ఉన్న hoscot biryani దగ్గరకి అయితే వచ్చేసానండి. ఇదైతే కర్ణాటకలో చాలా famous. ఇప్పుడు మన kurnoolలో కూడా స్టార్ట్ చేశారు. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది ఇప్పుడు మీకు క్లియర్ గా చూపిస్తాను కదండి. hoscot biryani అనేది కర్ణాటకలో చాలా famous కదా.
అవును మేడం.
ఇప్పుడు మన kurnoolలో క్లిక్ అవుతుంది
ఇక్కడ chittimuthyala mutton biryani excellent ఉంటుంది మేడం.
అన్న. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీరే ఆడిస్తారా
అంటే బయట డబ్బాలో
అన్న?
మేడం.
hoscot biryani అనేది కర్ణాటకలో చాలా famous కదా.
అవును మేడం.
ఇప్పుడు మన kurnoolలో క్లిక్ అవుతుంది అని అంటే మీకు ఎలా వచ్చింది ఐడియా?
ఆల్రెడీ 2 months అయిపోయింది మేడం పెట్టేసి. మనము hoscot దమ్ బిర్యానీ అయితే మంచి రెస్పాన్స్ అయితే ఉంది. ఒక పొట్టేలంతా మనకి హోటల్ రెస్టారెంట్ పోతుంది. మన మసాలా కానీ మన ఫ్లేవర్ కానీ ఇక్కడ ఇది కొత్తిమీర డైరెక్ట్ వేస్తారు కదా మేడం, కొత్తిమీర కాకుండా మనం పేస్ట్ చేస్తాము డిఫరెంట్ గా.
ఓకే ఓకే
సూపర్ టేస్ట్ ఉంటుంది మేడం, న్యాచురల్ గా ఉంటుంది. మన కట్టెల పొయ్యి మీద ఎక్సలెంట్ ఉంటుంది మేడం అసలు.
ఓకే. కాకపోతే అంటే చాలా మంది కొత్త ఐటమ్స్ పెడితే ఇక్కడ క్లిక్ అవుతుందా లేదా అన్న ఫీల్ తోటి ఉంటారు.
అవును మేడం.
అంటే అది క్లిక్ అవ్వకపోతే కొంచెం బిజినెస్ లాస్ అవుతుంది కదా.
లేదు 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 మేడం, మనం 100% ఫుల్ రన్నింగ్ లో ఉంది మనకైతే రెస్టారెంట్. మనకైతే న్యాచురల్ గా ఉంది కదా బిర్యానీ మేడం, అందుకని నీట్గా సెట్ అవుతుంది.
నేనైతే తీసుకెళ్ళానండి, ఇది వరకు రీల్ చేశాను కదా, టేస్ట్ చూద్దాము ఏదో కొత్తగా స్టార్ట్ చేశారని.
అవును అవును మేడం.
బాగుందండి.
బిర్యానీ అయితే సూపర్ ఉంటుంది మేడం. chittimuthyala mutton biryani excellent ఉంటుంది madam. 320 rupees unlimited rice, excellent ఉంటుంది మేడం మంది అసలు.
okay, అంటే ఇంకా ఇక్కడ ఏమేమి పెట్టారన్నా? అంటే మేము ఇదివరకు అయితే
చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, మొత్తం non veg item, chapati, parotta, chicken curry, mutton curry, mutton ghee roast biryani, Dilkush biryani, అన్ని వెరైటీస్ అయితే ఆల్ ఐటమ్ ఉన్నాయి మేడం నాన్ వెజ్ లో.
okay అన్న, అంటే ఏమైనా ఆఫర్స్ పెట్టారా?
ఆఫర్స్ పెట్టినా మేడం. 2 చికెన్ బిర్యానీ తీసుకుంటే చికెన్ బిర్యానీ free, 2 mutton తీసుకుంటే చికెన్ బిర్యానీ free.
okay,
అవును మేడం.
అదే కుండ బిర్యానీ కూడా ఏదో ప్లాన్ చేస్తున్నారు.
కుండ బిర్యానీ ఇంకా ఒక 2 months madam. chittimuthyala కుండ దమ్ బిర్యానీ అనేసి మేడం విత్ లైవ్ చేసి ఇచ్చేటట్లు పెడతాం మేడం బయట ఒక 2 months.
ఓకే, Live లో అంటే మాది మీట్ కట్ చేసేసి అక్కడే డైరెక్ట్ గా మీరు ప్రిపేర్ చేస్తారు.
అవును మేడం. అవునవును, అక్కడే కుండలో ఉండేటట్లు చేపిస్తాం మేడం. లైవ్ ఉండాలి మేడం, ఏదన్నా కానీ ఒరిజినల్ ఉండాలా.
ఓకే ఓకే.
ఓకే చేసినామంటే లోపల చేసేది బయట పెట్టేది ఈ ప్రాసెస్ కాకోకుండా.
చాలా మటుకి మన kurnoolలో ఇలా అంటే డైరెక్ట్ గా మీట్ కట్ చేసి అక్కడే కుండలో తయారు చేసి ఇవ్వడం చాలా తక్కువ ఉంది.
చాలా తక్కువ ఉంది. దాన్ని డిఫరెంట్ గా మనం విత్ లైవ్ చికెన్ బిర్యానీ అంటే చికెన్ వేసి కుండలో పాటలో చేసి ఇచ్చేటట్లు పెడతాం మేడం.
కట్టెల పొయ్యి మీద చేస్తున్నా అంటే ఒక 5 minutes కే నాకు అమ్మ
మాకు అలవాటు అయిపోయింది మేడం, 20 years కదా మాది, ఇప్పుడు కాదు. ఆల్రెడీ మనకి బ్రాంచ్లు ఉన్నాయి. వేరే కొన్ని కారణాల వల్ల వద్దనుకున్నాము, ఓన్ పెట్టేసినాము hoscot దమ్ బిర్యానీ. మంచి దేవుని దయతో మంచి సక్సెస్ఫుల్ లో ఉన్నాము. బిజినెస్ అయితే బాగా మంచి రన్నింగ్ ఉంది మేడం.
మెయిన్ ఏమంటే ఆఫర్స్ బాగున్నాయన్నా మీ దగ్గర?
అదే పెట్టాలనే పెట్టినాం మేడం. వీక్లీ 4 days పెట్టినా మేడం. సండే రోజు కానీ ఆఫర్ పెట్టినా మేడం.
అంటే వీక్లీ 4 days అంటున్నారు కదా,
టమాటా అయిపో. చెప్పండి మేడం.
వీక్లీ 4 days అంటున్నారు కదా, ఏ ఏ డేస్ ఉన్నాయి?
సండే, ఆదివారం, మంగళవారం, బుధవారం, శుక్రవారం, weekly 4 days madam offer.
Weekly 4 days
అవును మేడం.
అంటే 4 days offers ఏమన్నారు?
అంటే రెండు తీసుకుంటే ఒకటి ఫ్రీ మేడం.
chittimuthyala బిర్యానీకి hoscot బిర్యానీకి ఏంటి తేడా?
hoscot అంటేనే chittimuthyala స్పెషల్ మేడం. కాకపోతే వేరే వేరే వాళ్ళంతా వేరే విధంగా తెచ్చినారు దాన్ని మార్కెట్లోకి. కాకపోతే మనది ఒరిజినల్ మేడం. chittimuthyala mutton dum biryani అనేది hoscot ఫస్ట్ స్టార్ట్, తర్వాత మధ్యలో వచ్చినాయి వేరేటివన్నీ.
ఓకే,
అవును మేడం. ఇప్పుడు మనం పట్టుకొచ్చినాం అదే పనిగా kurnool ఉండాలనేసి hoscot దమ్ బిర్యానీ ఉండాలనేసి పట్టుకొచ్చినాం మేడం మనం.
అలా ప్రిపేర్ చేసి చూస్తామన్నా, మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది. అంటే అది hoscot biryani ఎలా తయారు చేస్తారు అనేది మా వ్యూవర్స్ కి కూడా చూద్దామని వీడియో.
చూడండి చూడండి మేడం దాన్ని. అవునవును మేడం, చూడండి మేడం.
ఓకే ఓకే అన్న.
అసలు ఏది
అంటే అన్న దీని ప్రిపేరింగ్ ఎలా ఉంటుంది అన్న? నార్మల్ గా మీరు కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
చేస్తాం మేడం, ఖచ్చితంగా.
అన్న ఎందుకన్నా దీంట్లో కల్లుప్పు వాడుతున్నారు?
నైస్ అంత టేస్ట్ ఉండదు మేడం, కల్లుప్పే వాడాలి మేడం. న్యాచురల్ కావాలంటే ఏదన్నా కానీ కొంచెం మాస్ యాడ్ చేయాల్సి ఉండేది మేడం ఖచ్చితంగా.
అంతేనా? అంటే నార్మల్ గా ఇదైతే పాతకాలంలో ఇవే ఎక్కువ యూజ్ చేస్తారు.
ఖచ్చితంగా నార్మల్ అంటే పాతకాలం ఇవే ఎక్కువ వాడతారు మేడం, రాళ్ళుప్పు కల్లుప్పు.
ఓకే ఓకే.
మనం కానీ అందుకే వంటకంతా కల్లుప్పే వాడేది మేడం.
మీరు ఇక్కడ ఏది ఐటమ్ కైనా కళ్ళు ఇవేనా?
ఏ ఐటమ్ కైనా కల్లుప్పే, రాళ్ళుప్పే వాడేది.
ఓకే ఓకే.
నీకు న్యాచురాలిటీ food న్యాచురల్ కావాలంటే ప్రతిదీ కొంచెం మాస్ యాడ్ చేయాల్సిందే ఖచ్చితంగా మేడం.
అంటే మసాలా పొడి కూడా మీరు చేయించి ఆహా, అంటే ఒకటేసారి అంతా మొత్తం ఆడిస్తారా?
మనమే రెడీ చేసుకుంటాం మేడం. అంత కొంచెం డబ్బాలో కానిచ్చి పెట్టుకుంటాము మేడం. చెక్క లవంగాల పౌడర్ అనేసి
ఓకే. ఘాట్ ఎక్కువ ఉందన్న బాగా
ఉంటది మేడం.
కదా?
చెక్క లవంగాలు, జాజికాయ ఫ్లేవర్స్ ఇవన్నీ ఉంటాయి కదా మేడం.
అదే మామూలుగా డబ్బా ఓపెన్ చేయగానే స్మెల్ వచ్చేస్తుంది.
పెరిగిరా
అంటే ఎందుకన్నా ప్రతి దీంట్లో పెరుగు యాడ్ చేస్తారు?
బిర్యానీ స్మూత్నెస్ వస్తుంది మేడం బాగా. Mutton Pieces
smooth. okay okay. అంటే జ్యూసీ జ్యూసీ టైప్ ఉంటుందా?
జ్యూసీగా వస్తుంది, ముక్క బాగా మెత్తగా ఉడుకుతుంది మేడం అసలు.
ఓకే. ఇందులో టమాటా కూడా యాడ్ చేసుకుంటారా? పెరుగు మీరే తోడేస్తారా లేదా బయట నుండి తెప్పిస్తారా?
లేదు మేడం, టైం ఉండదు మనకి, తోడేసి అంత టైం ఉండదు.
కదా, పెరుగు బయట నుండి తెప్పించుకుంటారు.
పెరుగు బయట నుంచి తెప్పించుకుంటాం మేడం.
అంటే రోజుకి ఎన్ని అయిపోతుంది అన్న? అంటే పార్సల్స్ కానీ?
పార్సల్స్ మేడం, ఒక పొట్టేలు పోతుంది మేడం మనకి అంత. ఒక పొట్టేలు అంతా మనమే కట్ చేయించుకుంటాము Daily daily madam.
ఒక పొట్టేలు వెళ్ళిపోద్ది వన్ డేకి ఒక పొట్టేలు అయిపోతా? Okay.
Chicken వచ్చేసి 30 కిలోలు పోతుంది, 30 కిలోలు మొత్తం అంతా మనకి నీట్గా మేడం.
చికెన్ 30 కేజీలు, ఒక పొట్టేలు మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
పొట్టేలు అంతా మనకే పోతుంది మేడం. మళ్ళీ బోన్లెస్ స్టార్టర్స్ అవి ఉంటాయి కదా స్పెషల్ గా.
స్టార్టర్స్ లో మన దగ్గర ఏమేమి ఉన్నాయి మేడం?
ఆల్ ఐటమ్ ఉన్నాయి మేడం, ఆల్ ఐటమ్స్ ఉన్నాయి మేడం, ఆల్ ఐటమ్స్.
ఆల్ ఐటమ్స్. అంటే స్పెషల్ ఇక్కడ మన దగ్గర ఏం స్పెషల్ ఉంది?
మన hoscot స్పెషల్ అని మేడం చికెన్ ఒకటి మాస్టర్ ఇస్తాడు, hoscot మాస్టర్ ఎక్సలెంట్ ఇస్తాడు మేడం. మధ్యాహ్నం లంచ్ వస్తారు కదా, చూపిస్తానులేండి మేడం మీకు స్పెషల్ అన్ని మనకి.
ఓకే ఓకే. అంటే దాని నేమ్ ఏంటన్నా? పేరు?
hoscot special madam, hoscot Special chicken లో మటన్ వచ్చేసి మటన్ గీ రోస్ట్ బిర్యానీ అనేది, మటన్ దమ్ బిర్యానీ ఉంది.
hoscot స్పెషలా? okay.
అవన్నీ మన దగ్గర బాగా famous మేడం.
అంటే ఎక్కువ మటుకి స్టార్టర్స్ లో అడుగుతుంటారు కదా స్టార్టింగ్ లో.
అవునవును మేడం. మన hoscot స్పెషల్ అని మేడం స్టార్ట్ ఇస్తాడు మాస్టర్, hoscot మాస్టరే మంచిగా ఇస్తాడు మేడం.
ఏమైనా కర్రీస్ సపరేట్ గా కావాలంటే కట్టిస్తారా?
చికెన్ కర్రీ, మటన్ కర్రీ కట్టిస్తాను madam.
కట్టిస్తారా?
Non veg all item ఉంటాయి madam.
Okay okay. అంటే ఒకవేళ ఒక చికెన్ కర్రీ ఎంత ఉందన్న ప్రైస్?
Chicken curry 200 ఉంది మేడం.
200.
200, 250. మన hoscot స్పెషల్ అయితే 250 ఉంది. మామూలుగా chilli chicken, pepper chicken, Guntur chicken ఈ టైప్ స్టార్టర్స్ కానీ కర్రీ కానీ అయితే 200 ఉంది మేడం.
Mutton
mutton curry అయితే 350 మేడం, 350.
350 curry. Okay
biryani వచ్చేసి 329. Chittimuthyala mutton dum biryani unlimited rice 320 rupees madam.
okay okay.
Chicken biryani, chicken unlimited parcel కానీ ఫుల్ ప్యాకింగ్ కడతాం మేడం.
ఇక్కడే వచ్చి తింటే అన్లిమిటెడ్ గా ఉంటుంది.
బాగా బాక్స్ అయితే క్వాంటిటీ తక్కువ వస్తుంది అనేసి 7x10 అని కవర్ ఉంది madam. Hot packing cover అంటే స్టీల్ కవర్ కాదు, హాట్ ప్యాకింగ్ ఉంది, నీట్గా ఉంటుంది మేడం. ఫుల్ అయితే ఒక బిర్యానీ ఒక పర్సన్ కి ఫుల్ అవుతుంది మేడం.
ఓకే.
సో చికెన్ దమ్ బిర్యానీ వచ్చేసి 180 rupees, unlimited rice with sweet. మనం బిర్యానీ ఓన్లీ బిర్యానీ కాకుండా,
అంటే ఇప్పుడు స్వీట్ కూడా యాడ్ చేశారా?
అవును మేడం, బిర్యానీకి స్వీట్ కానీ ఏదో ఒకటి, సేమియా కానీ కేసరి కానీ ఏదో ఒకటి మేడం.
ఓకే.
బిర్యానీ కాంప్లిమెంటరీ ఖచ్చితంగా ఉంటుంది మేడం. ఏదో ఒకటి పెరుగన్నం కానీ ఏదో ఒకటి అయితే బిర్యానీ చికెన్ మటన్ బిర్యానీకి కానీ చికెన్ కానీ unlimited rice.
ఓకే.
Chicken biryani 180, unlimited rice. Mutton biryani 320 rupees, chittimuthyala dum biryani madam.
అంటే అన్లిమిటెడ్ పెట్టారు కదన్నా, దాంట్లో మనకి ఏం మిగులుబాటు ఉంటుందా మీకు?
ఉంటుంది మేడం, పర్లేదు చేసుకొని తినే. మన ఓన్ వర్కర్ కదా మేడం, మనకి మాస్టర్లు ఎవరు లేరు. ఓన్లీ స్టార్టర్ కి hoscot మాస్టర్ అని ఉన్నాడు, అతనికి ఒకటికే శాలరీ.
ఓకే.
మిగతా ఉంటే మనల్ని మేడం ఉంటా. నేను వంట మాస్టర్ ఉంటా, అన్ని నేనే చేసుకుంటా ఉంటా. మటన్ బిర్యానీ ఉంటా మేడం.
అంటే మీరే ఓనరు, మీరే వంట.
ఇంకా వేరే వాళ్ళు ఎవరు లేరు, మాస్టర్లు గీస్టర్లు ఎవరు లేరు మేడం.
ఓకే ఓకే. ఈ హీట్కి ఉండడం గ్రేట్ అన్నా.
మాకు అలవాటే మేడం.
ఈ ఎండ కదా, అబ్బా నేనైతే 5 మినిట్స్ కూడా ఉండలేకున్నా.
మనం బయట 20 years first పని చేసాం మేడం. పని చేసి వచ్చి ఓన్ గా పెట్టాం మనం ఇక్కడ.
అవునా? అదే ఆ కష్టం తెలుసు కాబట్టి మీరు ఇంత కష్టపడుతున్నారు.
చేసుకోగలుగుతాం మేడం, లేకపోతే కొత్త వాళ్ళకైతే చేత కాదు మేడం.
యాడ్ చేస్తున్నారా దీంట్లో?
అవును మేడం, ఖచ్చితంగా బిర్యానీకి మేడం నెయ్యి ఉండాల్సిందే ఖచ్చితంగా.
ఓకే.
మసాలా తీసి మేడం, మనది వేరే స్టైల్, వేరే లెవెల్ ఉంటుంది మేడం బిర్యానీ.
అంటే నెయ్యి యాడ్ చేయడం చాలా తక్కువ చూస్తాను. అంటే ఇది బిర్యానీకి వేస్తున్నారా?
విత్ బిర్యానీ మసాలా తీసేసి మేడం నెయ్యి మసాలా తీసుకోవాలి మేడం.
ఓకే ఓకే.
రైస్ బట్టి తీసుకోవాలన్నమాట. ఆవిడను
ఓకే, రైస్ వేసేసి దానిపైన వేస్తారేమో కదా.
మసాలా తీసుకున్న తర్వాత అవును మేడం, రైస్ వేసేసి.
ఓకే, మీరు దీన్ని చికెన్ మటన్ దీనికి కూడా వేస్తున్నారేమో అనుకున్నా.
ఆహా లేదు మేడం, ఇప్పుడు రైస్ వేస్తాం కదా, రైస్ పైన నెయ్యి పడితే ఆ ఫ్లేవర్ అనేది మేడం అట్లే పట్టుకుంటుంది మేడం.
రైస్ పైన వేస్తారేమో. అవునండి. ఇది chittimuthyala రైసే కదా?
రైస్ రైస్ మేడం, రైస్ డబ్బులే తీయాలన్నమాట. బట్టలే తీస్తే అది అయితే ఖర్చు ఉంటుంది మేడం బట్టలకి.
ఓకే ఓకే, అంటే అందుకే క్లాత్ లో తీయకుండా ఇట్లా బుట్టిలో తీసారా?
అవును మేడం.
అంటే ఇది కూడా ఉడికేటప్పుడు లైట్ గా ఆయిల్ గానీ నెయ్యి గానీ వేస్తారా రైస్ కి?
మేడం?
అంటే ఒకటి
రైస్ అవసరం లేదు మేడం, కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటే చాలు,
ఆహా, రైస్ ఉడికేటప్పుడు పెరుగు వేస్తారా?
పెరుగు వేసుకుంటే చాలు మేడం. వేరే ఏం అవసరం, ఆయిల్ ఏం అవసరం లేదు మేడం.
ఓకే,
ఈ నెయ్యి అనేది ఆ మసాలా తీసింటాం కదా మేడం, మసాలా తీసిందే పైన వేయాలి మేడం. రైస్కి ఆ నెయ్యి అనేది మేడం
బాగా పట్టిద్ది.
బాగా పట్టింది మేడం నెయ్యి. కొంచెం లైట్ కప్పుకోవాలి మేడం.
మామూలుగా ఈ నాకు నేను మీది ఆల్రెడీ ముందు కూడా టేస్ట్ చేశాను కదా, బాగా స్పైసీగా ఉంటది.
అవును మేడం.
కలర్ చూస్తే అర్థమవుతుంది చాలా రెడ్గా.
మన కలర్ కానీ వాడద్దు మేడం, ఓన్లీ కలర్
కలర్ లేదు, కాకపోతే కలర్ లేకున్నా కూడా
కలర్ ఉండదు మేడం. అది
చూస్తుంటేనే అర్థమవుతుంది మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు కారం అని.
అంత నేచురల్ ఉండదు మేడం, కలరే ఉండదు మేడం. ఒరిజినల్ కలర్ వస్తుంది. మన కలర్ చూసినా లేదు మేడం ఇందాక, అసలు
ఇంతసేపు అయితే కలర్ యాడ్ చేయలేదు.
కలరే అసలు యాడ్ చేయ మేడం కలర్, అసలు కలర్ అనే ప్రాసెస్ ఉండదు మేడం,
ఓకే, అంటే ఇంత మంట మీద పెడుతున్నారు కదా, ఏమైనా కింద అంటుకుపోవడం అలా ఏం అవ్వదా?
అసలు ఉండదు మేడం. తీసేసారు మేడం, ఒక 5 minutes ఉంటే తీసేసాను మేడం.
ఓకే, అక్కడ ఏం చేస్తున్నారా?
అక్కడ గోంగూర మేడం.
గోంగూర చేస్తున్నారా?
అవును మేడం, గోంగూర
ఓకే ఓకే. అంటే నెయ్యి కూడా మీరే తయారు చేయడం బయట వేస్తారా?
అన్నీ మనమే తయారు చేసుకుంటాం మేడం. అసలు వెన్న తెచ్చుకొని మేడం, వెన్న తెచ్చుకొని మనమే కరగబెడతాం మేడం.
వెన్న తెచ్చుకొని మీరే నెయ్యి తయారు.
అసలు
ఓకే ఓకే
నెయ్యి బయట ఎక్కడ అంత డాల్డా ఒరిజినల్ ఉండదు అనేసి మేడం.
ఓకే.
అది కానీ రేపు చూపిస్తాను మేడం వీడియో, నీకు నెయ్యి కానీ చేసి రేపు కాన్స్తాను మేడం. నెయ్యి కాంచేటప్పుడు అవును మేడం, అది కానీ మీకు రేపు చూపెడతాను మేడం, రేపు వీడియో చూద్దాం దాన్ని కానీ.
అవునా, వెన్న మీరే కాంచుకొని. సరే సరే. ఏం దమ్ అవడానికి అనా అది? ఓకే, బాగా ఆవిరి పట్టేస్తుంది కదా ఆవిరి.
బాగా పట్టేస్తుంది మేడం. మీది సెట్ అయిపోతుంది మేడం బిర్యానీ బాగా. ఓన్లీ 20 మినిట్స్ ఉన్నా ఉంటే ఒక 20 మినిట్స్ దమ్ పెడుతుంది మేడం.
ఓకే ఓకే
అట్లా రైస్ నీట్గా ఏమన్నా ఇప్పుడు నెయ్యి వేసింటాం కదా మేడం, ఆ రైస్ అంతా బాగా పట్టుకుంటుంది రైస్.
ఓకే ఓకే, బాగా నీట్ గా మగ్గిపోతుంది.
ఆ నెయ్యి
కట్టెల పొయ్యి మీద అంటే ఇప్పట్లో చాలా చిన్న ఉన్నప్పుడు
మనం న్యాచురల్ గా ఉండాలంటే చేయాల్సిందే మేడం, తప్పదు. అన్ని
చిన్నగా ఉన్నప్పుడు చూసాను. అంటే అబ్బా ఎంత హీట్ ఈ ఎండకి ఈ పొగకి అబ్బా.
అవునవును. గోంగూర కానీ ఎక్సలెంట్ ఉంటుంది మేడం. అంత గోంగూర కానీ మేడం ఇంట్లో మన అంత గోంగూర కానీ ఒరిజినల్ టేస్ట్ కావాలని మేము అదే పనిగా కట్టెల పొయ్యి మీద చేపిస్తాం మేడం.
ఓకే ఓకే,
గోంగూర కానీ న్యాచురల్ ఉండాలి కదా మేడం. గోంగూర గ్యాస్ మీద చేసి ఆ టేస్ట్ రాదు మేడం. గోంగూర
చాలా మటుకి పాతకాలం పద్ధతులే బాగున్నాయి.
బాగుండదు. అవును మేడం,
దాంట్లో మీద చేయడం రోటి పచ్చడి కానీ ఇట్లా నార్మల్ గా కట్టెల పొయ్యి మీద కానీ చేస్తే బాగా సూపర్ ఉంటుందని చాలా మంది చెప్పడం విన్నాను.
కట్టెల పొయ్యి మీద కానీ అదే పని ఆ టేస్ట్ రావాలని మేడం ఇప్పుడు అదే పనిగా hoscot దమ్ బిర్యానీ గ్యాస్ కట్టెల పొయ్యి మీదే చేపిస్తాం మేడం, గ్యాస్ వాడుకోకుండా. ఏమున్నా ఓన్లీ స్టార్టర్స్ మాత్రమే గ్యాస్ మేడం.
ఓకే, కాకపోతే నేను ఎక్కడా వినలేదన్న, ఇది ఒక్కటి చాలా డిఫరెంట్ గా ఉంది. అంటే ఎక్కడైనా దమ్ అవ్వాలి అని అంటే మనం కింద నార్మల్ గా అంత మంట ఆర్పేసి
అదే ఒరిజినల్ బిర్యానీ కాదు మేడం, అది గ్యాస్ మీద చేస్తుంది. గ్యాస్ మీద చేస్తే ఆ టేస్ట్ వేరు, ఇది వేరు అది వేరు మేడం.
అది టేస్ట్ రాదు.
అసలు అది ఓన్లీ బాస్మతికి అయితేనే అది సెట్ అవుతుంది.
ఓకే ఓకే, ఆహా, నా డౌట్ ఏంటంటే కింద మామూలుగా మంట ఆర్పేసి ఇవి నిప్పులున్నా కూడా మగ్గుతుందని ఎక్కడైనా వినాలని ప్లేట్ పైన పెట్టారు. మీరు కింద అసలుకి చూసుకుంటే ఏం లేదు.
కింద ఏం పెట్టాం మేడం అసలు, మటన్ ఆల్రెడీ ఉడికింటది కదా.
ఓకే,
ఇప్పుడు పైన దమ్ పెట్టేది ఓన్లీ రైస్. ఇప్పుడు నెయ్యి వేసింటాం కదా మేడం, నెయ్యి వేసి మసాలా వేసాం కదా నెయ్యిలోకి, దాన్ని సెట్ అవ్వడానికి మాత్రమే పైన.
రైస్ ఒక్కటి అవుతుంది. ఓకే, పైన ఒక్కటి వేస్తారు.
అవును మేడం, అవును మేడం, మటన్ ఆల్రెడీ ఉడికింటది కదా.
అన్న తీసేటప్పుడు చాలా కష్టం కదా పైది ప్లేట్
ఏం లేదు మేడం, మనకు అలవాటే కదా, అలవాటే కదా మేడం, మనకి ఇబ్బంది ఏముండదు.
అయిపోయా. సీమ్ అవసరం లేదన్నా ఇక్కడ ఉంటే మామూలుగా సన్నగా అయిపోతుంది. ఈ hoscot biryani మెనూలో ప్రైజెస్ అయితే ఇలా ఉన్నాయండి. ఇప్పుడిప్పుడే వేడి వేడిగా కట్టెల పొయ్యి మీద తయారు చేసిన chittimuthyala మటన్ biryani అండి. దీంట్లోకి అయితే మనకి పాయసం కూడా ఇచ్చారు. ముందైతే ఆకలిస్తుంది కాబట్టి స్వీట్ అయితే ట్రై చేయను, డైరెక్ట్ గా బిర్యానీ తినేస్తా. నార్మల్ గా ఇక్కడైతే చాలా స్పైసీగా ఉంటది కాబట్టి పక్కన ఏం కర్రీ అవుతుంది.
చాలా చాలా బాగుంది. స్పైసీనెస్ కానీ అదే సాల్ట్ కానీ ఇంత బాగా కుదిరింది. పీస్ కూడా చాలా స్టాండర్డ్ గా కుక్ అయింది. మీరు పీస్ చూసుకుంటే ఇలా కానీ వచ్చింది. టేస్ట్ చాలా సూపర్ ఉంది. మాసు అలాగైతే అదిరిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ దిల్కుష్ బిర్యానీ ఈ రెస్టారెంట్ లో చాలా famous అంటండి. సో నేనైతే దీన్ని ఆర్డర్ చేశాను. దీనిపైన మనకి గార్నిష్ కూడా చాలా బాగా చేశారు. చికెన్ లెగ్ పీసెస్ పెట్టి పైన గార్నిష్ కి అయితే జీడిపప్పులు వేసి చాలా బాగా చేశారు. ఇంకా ఇక్కడ పైన ఆమ్లెట్ వేయడం కానీ చాలా బాగుంది. టేస్ట్ ఎలా ఉందో కూడా ఇప్పుడు నేను రివ్యూ చెప్తాను. మరి దీనికి కూడా మనకి స్వీట్ ఐటమ్ ఇచ్చారు. ముందే ఆకలితో ఉన్నా అందుకని మెక్కిద్దామని. సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఆ స్పైసీనెస్ కానీ ఆ ఫ్లేవర్ కానీ అదిరిపోయింది. ఇవి కూడా చికెన్ పీసెస్ కూడా చాలా జ్యూసీగా చాలా బాగుంది. హాయ్ అండి, ఇక్కడ మీరు ఏం ఆర్డర్ చేశారు?
హాయ్. దిల్కుష్ బిర్యానీ.
ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది, చాలా స్పైసీ ఉంది. స్వీట్నెస్ కూడా కనిపిస్తుంది మంచిగా.
ఏంటండి?
స్వీట్నెస్ కొంచెం లైట్గా
కనిపిస్తుందా? టేస్ట్ సూపర్ బటర్.
సూపర్ ఉంది. ఆమ్లెట్ కూడా చాలా బాగుంది.
ఆమ్లెట్ కూడా బాగుంది. హాయ్, ఏం ఆర్డర్ చేశారు?
హాయ్. చికెన్ దమ్ బిర్యానీ.
చికెన్ ఎలా ఉంది టేస్ట్? ఎలా?
చాలా బాగుంది.
మీరు సేమ్ అదే ఆర్డర్ చేశారు. 3 members
ఈరోజు 2+1 అంటే వచ్చినాం.
2+1 అంటే వచ్చారా? ఓకే, ఆఫర్ ఉందని వచ్చారా? టేస్ట్ అయితే సూపర్ అంటారు. Thank you. Hi అన్న,
హాయ్.
ఏం ఆర్డర్ చేశారన్నా?
Roast biryani. Roast biryani.
Roast biryani. Okay, taste ఎలా అనిపించింది?
బాగుంది, సూపర్.
బాగుందా? టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి వచ్చి ట్రై చేయండి.